ఆమేన్.
అందుకే దేవుడు అంటున్నాడు, ఆది నుండి ప్రవక్తల నోట నేను అది పెట్టాను, నువ్వు కృంగిపోకు, నువ్వు కృంగిపోకు. ఆది నుండి ప్రవక్తల నోట నేను ఒక ఆశీర్వాదాన్ని పెట్టాను. ఆది నుండే నీకు ఒక వాగ్దానాన్ని ఉంచాను. ఆది నుండే నీ పట్ల ఒక తలంపును కలిగి ఉన్నాను. ఆది నువ్వు ఏడుస్తున్నావు కరెక్టే, కానీ నేను నీ పట్ల కల కలిగి ఉన్నాను ఒక తలంపు. నువ్వు కృంగిపోతున్నావు కరెక్టే, నేను నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాను. హల్లెలూయా. ఆ ఉద్దేశంను దేవుడు నెరవేర్చాలనుకుంటున్నాడు. ఆ ఉద్దేశాన్ని నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నించు. ఆ ఉద్దేశంలో నువ్వు నిలబడడానికి ప్రయత్నించు. నువ్వు అనుకోవాలా, ఎన్ని తరుముతున్నాయి కదా, ఏదైనా నన్ను ముంచేసిందా? ముంచకుండా దేవుడు కాపాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అది ముంచకుండా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని నీ భుజముల పైకి వచ్చాయి, అయినా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. ఎన్ని నిన్ను తరమాలను చూశాయి, ఎన్నో నిన్ను మరణానికి దారితీశాయి, అన్ని సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిపోయాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మళ్ళీ చెప్తున్నాను, అన్ని సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిపోయాయి.
హల్లెలూయా.
నీ దేవుడి ఉద్దేశమే నెరవేర్చుతూ నెరవేర్చుతూ ఉన్నాడు.
హల్లెలూయా.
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 My God, కొంతమంది అర్థం చేసుకుంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలాసార్లు అనుకున్నాను పరిచర్య ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ తెలియకుండానే దేవుడు అద్భుతాలు చేసేవాడు. తెలియకుండానే సాక్ష్యం వచ్చేది. తెలియకుండానే ఎవరో ఒకరు చూసి ఫోన్ చేసి, బ్రదర్ ఆ రోజు మీరు ప్రార్థన చేశారు, ఈ రోజు మాకు అది అద్భుతం జరిగింది. తెలియకుండానే దేవుడు ఆ పునాదిని సరి చేస్తుంటాడు. కానీ కొన్నిసార్లు తెలియకుండా జరుగుతూ ఉంటాయి కావచ్చు, మనము అవి పోతూ ఉంటాయి. కానీ ఈరోజు ఒకసారి దాన్ని గమనించగలిగితే, దావీదురాజు అనుకున్నాడు, కొన్నిసార్లు తెలియకుండా నేను పడిపోతాను అనుకున్నాను, తెలియకుండా ఇంకా నేను కుప్పకూలిపోతాను అనుకున్నాడు. ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఆయన అంటున్నాడు, నా దేవుడు నన్ను సమకూర్చుతున్నాడు. హల్లెలూయా. నా దేవుడు నాకు సేద తెరుచుతున్నాడు, నాకు ఎంతో నెమ్మదిని ఇస్తున్నాడు, ఎంతో సంతోషాన్ని ఇస్తున్నాడు. ఎంత అపవాది నన్ను పడేద్దామని చూస్తున్నా, నాకు ఏంటో తెలీదు, నా దేవుడు ఏదో ఒక కోణములో నన్ను బలపరుస్తానే ఉన్నాడు, నాకు సహాయము చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఏదో ఒక విషయంలో దేవుడు మా మరలా సాక్ష్యాన్ని ఇస్తున్నాడు, ఏదో ఒక విధంగా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు. ఈరోజు నువ్వు గమనించి చూడు, ఈ రోజే అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి నీ తల ఎత్తును గాక, అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి నీ తల ఎత్తును గాక, అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి నీ తల ఎత్తును గాక. చెప్పండి ఆమేన్, చెప్పండి ఆమేన్, చెప్పండి మళ్ళీ చెప్పండి ఆమేన్. నేను తిరిగి లేస్తానండి, నేను బలంగా ఉంటానని చెప్పండి, స్థిరంగా ఉంటానని చెప్పండి, ఓ ఆరోగ్యం ఉంటూ ఉంటానని చెప్పండి, దేవుడు నాకు సమకూర్చుతానని చెప్పండి.
నేను తిరిగి లేస్తాను. నేను బలంగా ఉంటాను. నేను స్థిరంగా ఉంటాను. ఆరోగ్యంగా ఉంటాను. నాకు హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నీ దేవుడు అద్భుతాలు చేసేవాడండి.
హల్లెలూయా.
The God you are serving is the God who does miracles and signs and wonders. నువ్వు ఆరాధించే దేవుడు అద్భుతాలు చేసేవాడండి. భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు ఆయన. హల్లెలూయా. నీకు అద్భుతం చేయలేడండి? నీకు సమకూర్చలేడా? నువ్వు పోగొట్టుకుంది తిరిగి నీకు ఇవ్వలేడా? నీ కన్నీటిని తోడుచువేలేడా? నీకు నెమ్మదినివ్వలేడా? నీకు నెమ్మదినివ్వలేడా? అని కనీసం నీ దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు కనీసం నీకు నెమ్మది ఇవ్వలేడా? చెప్పండి. నీకు సంతోషాన్ని ఇవ్వలేడా?
ఇస్తాడు.
నీ కుటుంబంలో నెమ్మదినివ్వలేడా?
ఇస్తాడు.
నీ భర్తకి నీకు మధ్య సమాధానాన్ని ఇవ్వలేడా? నీ పిల్లలకి నీకు మధ్య సమాధానాన్ని ఇవ్వలేడా?
ఇస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ అవయవాన్ని బాగు చేయలేడా?
చేస్తాడు.
నీ పరిస్థితిని తిరిగి సమకూర్చలేడా?
చేస్తాడు.
చెప్పండి, చేస్తాడా లేదా?
చేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చేస్తాడు అని నమ్మిన ప్రతి ఒక్కరికి దేవుడు చేయును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చేయును గాక.
ఆమేన్.
దేవుడు చేయును గాక.
ఆమేన్.
దేవుడు నిజంగా నీకు అద్భుతము చేయును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నెల మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రార్థన చేయాలి. ఏంటో తెలుసా? దేవా నాకు అద్భుతాలు చేయు. నేను అవిశ్వాసిని కావద్దయ్యా. నా కుటుంబం అవిశ్వాసములో ఉండదయ్యా. నేను చీకట్లో ఉండి ఈ బలహీనమైన జీవితం నాకొద్దు. ఈ అవిశ్వాసంలో ఉండే భయభక్తి లేని జీవితం నాకొద్దు. చూసారా, భయభక్తి లేని జీవితం అండి. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన లోపల అవిధేయత, భయభక్తి లేని జీవితం వస్తుంది, లోబడిన జీవితం. కానీ దేవుడు ఈరోజు యోబుకు సవాళ్ళు వేసి ఎలా యోబు నిలబెట్టాడో, నిన్ను దేవుడు నిలబెట్టును గాక. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నిలబెట్టును గాక. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నిలబెట్టును గాక. బిగ్గరగా చెప్దామా? దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిలబెట్టును గాక. సాక్షులుగా నిలబెట్టును గాక. అనేకులు నిన్ను చూసి ఆశ్చర్యపోయేగా నిలబెట్టును గాక. ఎందుకండి ప్రార్థన చేయకుండా నువ్వు బలహీనంగా ఆలోచిస్తావు? నీ ఆలోచన బలహీనమే, కానీ నీ దేవుడు బలహీనుడు కాదండి. నీ ఆలోచన బలహీనం, నీ దేవుడు కాదు. నీ దేవుడు కాదు. నీ ఏడుపు బలహీనం కావచ్చు, కానీ నీ దేవుడు కాదండి. నీ ఉద్దేశాలు, నీ ప్రణాళిక బలహీనం కావచ్చు, కానీ నీ దేవుడు కాదు. నువ్వు తీసుకునే నిర్ణయాలు బలహీనము కావచ్చు, కానీ నీ దేవుడు కాదు. నువ్వు వేసే అడుగులు తప్పు కావచ్చు, కానీ నీ దేవుడు కాదు. దావీదు రాజు ఎన్నో అడుగులు వేశాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆయనకు అర్థమైంది, నేను ఫెయిల్ అవుతున్నాను. లాస్ట్ కనుక్కున్నాడు నేను మరణిస్తానేమో అని. కానీ దేవుడు ఆయన మీదకి ఆ కీడు రానివ్వలా. ఆయనకు అర్థమవుతోంది మెల్లమెల్లగా, నా దేవుడు నాకు అద్భుతాలు చేసే దేవుడు. హల్లెలూయా.
ఈరోజు అదే దేవుడు నీకు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. అదే దేవుడు నీకు అద్భుతాలు చేస్తాడు. అదే దేవుడు నీకు సూచక్రియలు చేస్తాడు. దగ్గరగా చప్పట్లు కొడదామని. అదే దేవుడు నీ పరిస్థితిని మార్చుతాడు. అదే దేవుడు నీ కుటుంబంలో సంతోషాన్ని ఇస్తాడు. అదే దేవుడు నీ తల ఎత్తుతాడు. అదే దేవుడు నీ కన్నీటిని తుడిచివేస్తాడు. అదే దేవుడు నీ పిరికితనాన్ని తొలగిస్తాడు. నిన్నెందుకు బలహీనునిగా చేస్తాడు? నిన్నెందుకు దేవుడు బలహీనునిగా చేస్తాడు? నిన్నెందుకు దేవుడు కృంగిపోయిన వ్యక్తిలా ఉంచుతాడు? దేవుడికి ఇష్టమా? ఇష్టమా అండి? ఇష్టం లేదండి. దేవుడికి ఇష్టం లేదు. దేవుడికి ఇష్టం లేదండి. దేవుడు నిన్ను తప్పనిసరి బలపరుస్తాడండి. హల్లెలూయా. మీ శరీరంలో ఎక్కడ బలహీనంగా ఉన్నా మీరు అక్కడ చేయి పెట్టుకోండి. Thank you Lord, thank you Father, thank you Jesus, thank you Lord, thank you Lord. వందనములు చెప్తామా? దేవా, నా కొరకు నువ్వు ఎన్నో మేలు చేశావు. నా ఎడల ఎంతో దయ చూపి నన్ను పడిపోకుండా ప్రభా నిలబెట్టావు ప్రభా. నేను అనుకున్నాను నేను పడిపోయాను, కానీ నీవు నన్ను నిలబెట్టావు ప్రభా. ఇంకా బలంగా నిలబెట్టుమని అడగండి. ఇంకా నిలకడగా స్థిరంగా నిలబెట్టమని అడగండి దేవుణ్ణి. చాలా గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఆశ్చర్యకరముగా దేవుడు చేయబోతున్నాడండి. అద్భుతకరముగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. రిబా కడ తురబా షబా కబా రిబా శాంత రిబికా తురబా. కొన్నిసార్లు నీ ఊహనికి అందని విధముగా దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. నీ ఆలోచనకు మించి దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. నీ శ్రమ, నీ బలహీనత నిన్నేం చేయలేదు. నువ్వు బలముగా నిలబడబోతున్నావు. ఆయన కొరకు వాడబడబోతున్నావు. Thank you Lord. అయ్యా, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని తాకుమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఇంతవరకు ప్రభా నీ శక్తిని ఇక్కడ కుమ్మరించి నీవు చేసిన కార్యాలకే నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధికై, నీ బలముకై నీకు వందనాలు. అవును ప్రభా, శక్తి నీది ప్రభా.
బలము నీదయ్యా. మమ్మల్ని బలపరచుమని, నూతన పరచుమని, స్థిరపరచుమని, నీ కృపతో మమ్మల్ని నింపి నీ కార్యములను మా బలముగా చేయమని మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ, మీ నామానికే మహిమ చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకొనచ్చు మీ నామాన్ని హెచ్చిస్తూ, ప్రతి ఒక్కరూ సాక్ష్యముతో తిరిగి వచ్చుదురుగాక అని ప్రవచిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్.